హలో అండి, welcome back to Lavanya Randoms. ఇవాళ వచ్చేసాము మనము నారీ కలెక్షన్స్కి. ఎవ్రీ వీక్ ఒక వీడియో పడాల్సిందే, మన కస్టమర్స్ కూడా అంతే వెయిట్ చేస్తున్నారు ఇక్కడ ఉన్న కలెక్షన్స్ కోసం. ఎందుకంటే ప్రైస్ ఎంత తక్కువగా ఉందో, వీళ్ళు తక్కువ మార్జిన్తో సేల్ చేస్తున్నారు కాబట్టి మనకి ఇంత లోయెస్ట్ ప్రైజెస్లో ఇవ్వగలుగుతున్నారు. మాదాపూర్లో హోమ్ నుంచి సేల్ చేస్తున్నారు, అది కూడా ఇంకొక అడ్వాంటేజ్. ఈసారి 3 piece sets కాకుండా కొన్ని ఫ్రాక్స్ యాడ్ చేశారు. మేబీ మీరు రిక్వెస్ట్ చేసి ఉంటారు, అందుకనే యాడ్ చేసి ఉంటారు. సో మిస్ చేసుకోకుండా అన్నీ చూడండి క్లియర్గా, చాలా బాగుంటాయి. అన్నీ బిలో 2000లోనే దొరుకుతాయి. ఎంత మల్చందేరి అయినా మల్ కాటన్స్ అయినా కూడాను బిలో 2000 ఉంటాయి. వెరీ రీజనబుల్ కాస్ట్లో. నెంబర్ స్క్రీన్ మీదనే ఉంటుంది, ఆ నెంబర్కి మెసేజ్ చేయండి అండ్ మీకు వెంటనే కొరియర్ చేసేస్తారు. ఎందుకంటే మొత్తం హ్యాండ్ స్టాకే ఉంటుంది కాబట్టి డిలే చేసేది ఏమీ ఉండదు. చూడండి క్లియర్గా, నెక్స్ట్ వెంటనే ఆర్డర్ చేసుకోండి.
This is Anusha Reddy. Welcome to Nari Collections. మన అడ్రస్ మాదాపూర్లో ఉంటుందండి. నేను ఇంట్లోనే సేల్ చేస్తాను. నేను ఎవ్రీ వీడియోలో ఇంట్లోనే సేల్ చేస్తానని చెప్పినా కూడా అందరు షాప్ అనుకుంటున్నారండి. మేము మాదాపూర్ అంతా తిరిగాము, మాకు షాప్ కనపడలేదు, గూగుల్లో సెర్చ్ చేసామంటున్నారు. మంది షాప్ అయితే కాదండి, గూగుల్లో అయితే కనపడదు. నేను ఇంట్లోనే సేల్ చేస్తాను. ఎవరికైనా ఆఫ్లైన్ విజిట్ కావాలనుకున్న వాళ్ళు నాకు పర్సనల్గా కాల్ చేయండి. స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కి నేను లొకేషన్ అయితే ఇస్తాను మీకు. అండ్ మనం ఎవ్రీ వీడియోకి గివ్ అవే అయితే ఇస్తున్నామండి. 1000 రూపీస్ క్యాష్ అయితే ఇస్తాను విన్నర్కి. అండ్ ఈ వీడియోకి కూడా గివ్ అవే అయితే అనౌన్స్ చేస్తున్నానండి. మీరు ఏం చేయాలంటే ఒక లైక్, ఒక షేర్, ఒక కామెంట్ అయితే చేయండి. ఈ వీడియోకి బెస్ట్ కామెంట్ అయితే పిక్ చేసుకొని గివ్ అవే విన్నర్ని అయితే అనౌన్స్ చేస్తానండి. నా ఇన్స్టాగ్రామ్ పేజ్లో అయితే అనౌన్స్ చేస్తాను 1 వీక్ తర్వాత. అండ్ నా ఇన్స్టాగ్రామ్ పేజ్ లింక్ అయితే ఉంటుంది డిస్క్రిప్షన్లో, ప్లీజ్ ఫాలో అవ్వండి. అండ్ ఈ వీడియోలో అన్నీ కూడా 3 piece sets, just 2 or 3 frocks అయితే చూపిస్తున్నానండి. అన్నీ కూడా బడ్జెట్ రేంజ్లోనే ఉంటాయి. ఫస్ట్ వచ్చేసి ఇది ఫ్రాక్ అండి. మంచి ఆరెంజ్ కలర్ అండి, రస్ట్ ఆరెంజ్ కలర్లో అయితే ఉంది. యోక్ పార్ట్ అంతా ఇలాగా కాంతా వర్క్ అయితే వచ్చేసిందండి. కాంట్రాస్ట్ కలర్స్తో ఇలాగా కాంతా వర్క్ అయితే వచ్చేసింది. మంచి కాటన్ ఫ్యాబ్రిక్ అండి, ప్రీమియం కాటన్లో అయితే ఉంటుంది. అండ్ హ్యాండ్స్ మీద కూడా ఇలా వర్క్ అయితే వస్తుందండి, బోత్ హ్యాండ్స్ మీద కూడా. అండ్ ఇది ఫ్రాక్ టైప్ వస్తుందండి, ఇట్లాగా అంబ్రిల్లా మోడల్ టైప్ లో ఫ్రాక్ లాగా అయితే వస్తుంది. లెంత్ వచ్చేసి 45 లెంత్ అయితే ఉంటుందండి. విత్ లైనింగ్ తో వస్తుంది, కాటన్ లైనింగ్ వస్తుందండి. ఇవి సైజ్ వచ్చేసి M to XXL size అయితే అవైలబుల్ గా ఉన్నాయి. 1099 ఫ్రీ షిప్పింగ్ అండి. 1099 ఫ్రీ షిప్పింగ్ లో వస్తుంది. అండ్ నెక్స్ట్ దాంట్లోనే ఇది ఇంకో కలర్ అండి, రమా green colour, M to XXL size available, 1099 free shipping అండి. మంచి ప్రీమియం కాటన్ లో అయితే వస్తాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది జార్జెట్ ఫ్రాక్ అండి. థిక్ జార్జెట్ లో అయితే ఉంటుంది. వీనెక్ అయితే వస్తుందండి దీనికి. ఇట్లా లేయర్స్ లాగా అయితే ఉంటుంది కింద, అండ్ విత్ లైనింగ్ తోనే వస్తుంది. ఇది జస్ట్ 799 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXXL size అయితే అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది మల్ కాటన్ ఫ్యాబ్రిక్ లో అయితే ఉందండి. మంచి పర్పుల్ కలర్ లో అయితే వచ్చేసింది. రౌండ్ నెక్ వచ్చి యోక్ పార్ట్ అంతా ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చేసిందండి. అండ్ షోల్డర్ మీద కూడా ఇలాగా వర్క్ అయితే ఉంటుంది. అండ్ కింద ఇది అంబ్రిల్లా మోడల్ టైప్ లో అయితే వస్తుందండి. మిడిల్ లో అంతా ఫ్రిల్స్ ఉంటాయి. అండ్ కింద కూడా ఇలా బుటీ వర్క్ అయితే వస్తుందండి. విత్ లైనింగ్ ఉంటుందండి. మల్ కాటన్ ఫ్యాబ్రిక్, కాటన్ లైనింగ్ అయితే వస్తుంది.
అండ్ ప్యాంట్ వచ్చేసి ఇలా సెల్ఫ్ కలర్ లోనే కాటన్ ప్యాంట్ అయితే ఉంటుంది. అండ్ దుపట్టా వచ్చేసి ఇలా మల్ కాటన్ దుపట్టా అండి. దుపట్టా ఆల్ ఓవర్ అంతా కూడా ఇలా బుటీ వర్క్ అయితే వస్తుందండి. ఇది 1399 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXXL size available. And next దాంట్లోనే ఇది ఇంకో కలర్ అండి. మంచి mehndi green colour, same design అట్లానే ఉంటుంది. వర్క్ కానీ మోడల్ కానీ అదే వస్తుంది. మంచి మల్ కాటన్ ఫ్యాబ్రిక్ విత్ లైనింగ్ ఉంటుంది. 1399 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXXL size available. And next వచ్చేసి ఇది కూడా మల్ కాటన్ ఫ్యాబ్రిక్ అండి. మంచి టిఎల్ బ్లూ కలర్ లో అయితే ఉంది. ఇట్లా బకెట్ నెక్ లాగా వచ్చేసి ఇక్కడ యోక్ పార్ట్ అంతా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఉంటుందండి. అండ్ 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ కి ఇలా టై చేసుకోవడానికి టాజల్స్ లాగా అయితే ఇచ్చారండి. అండ్ ఇది కూడా అంబ్రిల్లా మోడల్ టైప్ లో మిడిల్ లో అంతా ఫ్రిల్స్ అయితే ఉంటాయి. విత్ లైనింగ్ వస్తుందండి, కాటన్ లైనింగ్. అండ్ ప్యాంట్ వచ్చేసి ఇలా సెల్ఫ్ కలర్ లోనే ప్యాంట్ అయితే ఉంటుంది. అండ్ మల్ కాటన్ దుపట్టా, దుపట్టా ఆల్ ఓవర్ అంతా కూడా ఇలా ఫ్లవర్ వర్క్ అయితే వస్తుందండి. ఇది 1399 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXL size available. And next వచ్చేసి ఇది కూడా మల్ కాటన్ ఫ్యాబ్రిక్ లో అయితే ఉంటుందండి. మంచి పేస్టల్ కలర్, మంచి లావెండర్ కలర్ లో అయితే వచ్చేసింది. యోక్ పార్ట్ అంతా ఇదంతా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుందండి. రౌండ్ నెక్ అయితే వచ్చేసింది. అండ్ హ్యాండ్స్ మీద కూడా ఇలా బుటీ వర్క్ అయితే వస్తుందండి. అండ్ ఇటు సైడ్ కింద కూడా ఇలా బుటీ వర్క్ అయితే ఉంటుందండి. విత్ లైనింగ్ వస్తుంది. అండ్ ప్యాంట్ వచ్చేసి ఇలా సెల్ఫ్ కలర్ లోనే ప్యాంట్ అయితే ఉంటుంది. అండ్ మల్ కాటన్ దుపట్టా అండి. దుపట్టా ఆల్ ఓవర్ అంతా కూడా ఇలా బుటీ వర్క్ అయితే వస్తుందండి. ఇది M to XXXL అండి. 1399 ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ నెక్స్ట్ దాంట్లోనే ఇది ఇంకో కలర్ అండి. మంచి క్రీమ్ కలర్ లో అయితే వచ్చేసింది. ఇది కూడా విత్ లైనింగ్ ఉంటుంది. మల్ కాటన్ ఫ్యాబ్రిక్ సేమ్ దానిలానే ఇది ఇంకో కలర్ క్రీమ్ కలర్ లో అయితే వచ్చేస్తుంది. 1399 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXXL size available. And next వచ్చేసి మంచి వర్టికన్ ఫ్యాబ్రిక్ లో అయితే ఉంటుందండి. రౌండ్ నెక్ వచ్చేసి కిందంతా కూడా ఇలా కాంతా వర్క్ అయితే వస్తుందండి. అండ్ 3/4 హ్యాండ్స్ అయితే వస్తున్నాయి. ఇక్కడ అంతా కూడా ఇలా బుటీ వర్క్ అయితే వస్తుంది. ఇది ఎలైన్ ప్యాటర్న్ అండి, స్ట్రైట్ కట్ కాదు, ఎలైన్ ప్యాటర్న్ లో అయితే ఉంటుంది. విత్ లైనింగ్ వస్తుంది. అండ్ ప్యాంట్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ కలర్ లో కాపర్ కలర్ లో ప్యాంట్ అయితే వస్తుందండి. అండ్ దుపట్టా వచ్చేసి ఇలా చిఫాన్ దుపట్టా అండి. అండ్ దుపట్టాకి ఇలా టాజల్స్ కూడా వస్తాయండి. ఇలా టాజల్స్ అయితే వస్తాయి. ఇలా కాంట్రాస్ట్ కలర్ లో ఎలైన్ ప్యాటర్న్ లో అయితే ఉంటుందండి. 1399 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXL size available. And next వచ్చేసి ఇది కూడా వర్టికన్ ఫ్యాబ్రిక్ లో అయితే ఉంటుందండి. ఇలా రౌండ్ నెక్ వచ్చేసి కిందంతా కూడా ఇదంతా కాంట్రాస్ట్ కలర్స్ తో ఇలా కాంతా వర్క్ అయితే వచ్చేసిందండి. అండ్ కిందంతా అక్కడక్కడ చిన్న చిన్న బుటీస్ లాగా ఇలా వర్క్ అయితే వస్తుంది. ఇది స్ట్రైట్ కట్ మోడల్ అండి. ఇలా స్ట్రైట్ కట్ లో అయితే వస్తుంది. విత్ లైనింగ్ ఉంటుంది. అండ్ ప్యాంట్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ కలర్ లో మెరూన్ అండ్ రమా గ్రీన్ కాంబినేషన్ లో అయితే వచ్చేసింది. అండ్ దుపట్టా వచ్చేసి ఇలా చిఫాన్ దుపట్టా. అండ్ ఈ దుపట్టా కూడా ఇలా టాజల్స్ లాగా అయితే ఉంటాయండి. ఇది 1399 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXL size available.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కాటన్ ఫ్యాబ్రిక్ లో అయితే ఉందండి. స్ట్రైట్ కట్ మోడల్ లో అయితే వస్తుంది. చైనీస్ కాలర్ అయితే వచ్చిందండి. అండ్ ఈ మిడిల్ అంతా కూడా ఇలా హైలైట్ చేశారండి వర్క్ ఇచ్చేసి. ఇదంతా థ్రెడ్ వర్క్ అయితే వచ్చేసింది. అండ్ 3/4 హ్యాండ్స్ కూడా ఇలా వర్క్ అయితే ఉంటుందండి. ఇది straight cut model with lining వస్తుందండి. కాటన్ లైనింగ్ అయితే వస్తుంది. అండ్ దీని ప్యాంట్ వచ్చేసి ఇలా సెల్ఫ్ కలర్ లోనే ప్యాంట్ అయితే ఉంటుందండి. అండ్ దుపట్టా వచ్చేసి ఇలా కాటన్ దుపట్టా, దుపట్టా ఆల్ ఓవర్ అంతా కూడా ఇలాగా బుటీ వర్క్ అయితే వస్తుందండి. ఇది 1399 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXXL size available అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది మంచి మస్టర్డ్ ఎల్లో కలర్ లో అయితే ఉందండి. చైనీస్ కాలర్ అయితే వచ్చింది. మిడిల్ లో ఇట్లా 3 బటన్స్ వచ్చేసి బటన్స్ మీద కూడా ఇలా వర్క్ అయితే ఉంటుందండి. అండ్ పైన యోక్ పార్ట్, కింద దామన్ పార్ట్ అయితే ఇలాగా వర్క్ అయితే థ్రెడ్ వర్క్ అయితే వచ్చేస్తుందండి. అండ్ ఇది straight cut model with lining అండి. కాటన్ లైనింగ్ అయితే వస్తుంది. అండ్ ప్యాంట్ వచ్చేసి ఇలా సెల్ఫ్ కలర్ లోనే ప్యాంట్ అయితే వస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసి ఇలాగా కాటన్ దుపట్టా అండి. దుపట్టా ఆల్ ఓవర్ అంతా కూడా ఇలా బుటీ వర్క్ అయితే వస్తుందండి. ఇది 1399 free shipping. And next వచ్చేసి ఇది విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ లో అయితే ఉందండి. మంచి రెస్టారెంట్ కలర్ లో అయితే వచ్చేసింది. ఇలా రౌండ్ నెక్ వచ్చి ఇక్కడ అంతా హ్యాండ్ వర్క్ అయితే వచ్చేసిందండి. కర్దానా వర్క్ అండ్ పర్ల్ వర్క్ అయితే బాగా హైలైట్ చేశారు. అండ్ అక్కడక్కడ చిన్న చిన్న బుటీస్ లాగా ఇలా కర్దానా వర్క్ అండ్ పర్ల్ వర్క్ అయితే వచ్చేసిందండి. ఈ straight cut model with lining ఉంటుంది. అండ్ ప్యాంట్ వచ్చేసి ఇలాగా సెల్ఫ్ కలర్ లోనే ప్యాంట్ అయితే వస్తుందండి. ప్యాంట్ కూడా విత్ లైనింగ్ అయితే ఉంటుంది. అండ్ దుపట్టా వచ్చేసి ఇలా దుపట్టా 4 సైడ్స్ కూడా ఇలాగా లేస్ అయితే వస్తుందండి. అండ్ మిడిల్ లో అంతా ఇలా బుటీస్ అయితే వస్తాయి. ఇది 1499 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXL size available. And next వచ్చేసి ఇది కూడా మంచి ఆరెంజ్ కలర్ లో అయితే ఉందండి. రౌండ్ నెక్ అయితే వచ్చేసింది. ఇక్కడ మిడిల్ లో ఇట్లా ఒక స్ట్రైట్ లైన్ లాగా సింపుల్ గా అయితే వర్క్ ఇచ్చేసారు. అండ్ దామన్ పార్ట్ ని బాగా హైలైట్ చేశారండి. కిందంతా కూడా ఇలాగా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చేసింది. Straight cut model with lining ఉంటుందండి. అండ్ ప్యాంట్ వచ్చేసి ఇలా సెల్ఫ్ కలర్ లోనే ప్యాంట్ అయితే వస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసి ఇలాగా ఆర్గంజా కట్ వర్క్ దుపట్టా అయితే వస్తుందండి. ఇది 1499 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXL size available. And next వచ్చేసి ఇది మల్ కాటన్ లోనే మంచి పార్టీ వేర్ డ్రెస్ అండి. మల్ కాటన్ లో పార్టీ వేర్ డ్రెస్ కావాలనుకుంటే ఇలా వెళ్ళిపోవచ్చు. మంచి బ్లాక్ కలర్ లో అయితే వచ్చేసిందండి. ఇదంతా కూడా బ్రష్ పెయింట్ అయితే వచ్చేసింది. అండ్ దానిపైన కర్దానా వర్క్ అండ్ పర్ల్ వర్క్ తో కూడా కొంచెం హైలైట్ చేశారు. ఇక్కడ కింద యోక్ పార్ట్ అండ్ దామన్ పార్ట్ మొత్తం కింద అంతా కూడా ఇలాగా బ్రష్ పెయింట్ అయితే ఇచ్చేసారండి. ఇలా కలీ ప్యాటర్న్ టైప్ లో అయితే వస్తుంది. విత్ లైనింగ్ వస్తుందండి. మంచి మల్ కాటన్ లైనింగ్ అయితే వస్తుంది. అండ్ ప్యాంట్ వచ్చేసి ఇలా సెల్ఫ్ కలర్ లోనే ప్యాంట్ వస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసి ఇలా మల్ కాటన్ దుపట్టా, దుపట్టా ఆల్ ఓవర్ అంతా కూడా ఇలా బ్రష్ పెయింట్ అయితే వస్తుందండి. ఇది 1499 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXXL size available.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది మంచి గ్రీన్ అండ్ గ్రే కాంబినేషన్లో అయితే వచ్చేసిందండి. ఇలా రౌండ్ నెక్ వచ్చి దీని చుట్టూ ఇట్లాగా హ్యాండ్ వర్క్ అయితే వచ్చేసింది. అండ్ కిందంతా కూడా ఇదంతా ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చేసిందండి. ఆల్ ఓవర్ అంతా కలీ ప్యాటర్న్ లో అయితే ఉంటుంది. విత్ లైనింగ్ వస్తుందండి. దీనికి 3/4 హ్యాండ్స్ అయితే వస్తుంది. అండ్ ప్యాంట్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ కలర్ లో ప్యాంట్ అయితే వస్తుంది. అండ్ ప్యాంట్ కూడా కింద ఇట్లా సేమ్ ఇదే క్లాత్ తో ఇలాగా హైలైట్ చేశారండి ప్యాంట్ కూడా. అండ్ దుపట్టా వచ్చేసి ఇలాగా కాంట్రాస్ట్ గా ఇలా దుపట్టా అయితే వస్తుందండి. ఇది 1499 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXL size available. And next వచ్చేసి ఇది మల్చందేరి ఫ్యాబ్రిక్ లో అయితే ఉంటుందండి. మంచి క్రీమ్ అండ్ పింక్ కాంబినేషన్ లో అయితే వచ్చేసింది. వీనెక్ అయితే వచ్చేసి యోక్ పార్ట్ అంతా ఇదంతా మంచి ఎంబ్రాయిడరీ వర్క్ అండి. చాలా నీట్ గా అయితే ఉంది వర్క్ కూడా. అండ్ కిందంతా కూడా ఇలా బుటీ వర్క్ అయితే వస్తుంది కాంట్రాస్ట్ కలర్ తో. అండ్ 3/4 హ్యాండ్స్ కూడా ఇలా వర్క్ అయితే వస్తుందండి. విత్ లైనింగ్ ఉంటుంది. అండ్ ప్యాంట్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ కలర్ లో పింక్ కలర్ లో అయితే ప్యాంట్ వచ్చిందండి. అండ్ కాంట్రాస్ట్ దుపట్టా వచ్చేసి అండ్ 4 సైడ్స్ కూడా ఇలా లేస్ అయితే ఉంటుందండి. ఇది 1599 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXL size available. And next వచ్చేసి ఇది మంచి గోల్డీ షెల్లో అండ్ రస్ట్ కాంబినేషన్ లో అయితే వచ్చేసిందండి. మంచి సాఫ్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్ లో అయితే ఉంటుంది. రౌండ్ నెక్ వచ్చేసి కిందంతా జర్దోసి వర్క్ టైప్ లో అయితే వస్తుందండి. ఇదంతా కూడా ఇట్లాగా వర్క్ అయితే వస్తుంది అక్కడక్కడ. అండ్ ఇది straight cut model with lining అండి. కాటన్ లైనింగ్ అయితే వస్తుంది. ఇలా కాటన్ లైనింగ్ అయితే వస్తుందండి. ప్యాంట్ వచ్చేసి సెల్ఫ్ కలర్ లోనే ప్యాంట్ ఉంటుంది. అండ్ దుపట్టా వచ్చేసి మంచి కాంట్రాస్ట్ దుపట్టా అండి. మంచి రస్ట్ కలర్ లో ఇలా దుపట్టా అయితే వచ్చేసింది. ఇది 1599 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXL size available. And next వచ్చేసి ఇది మళ్ళీ రీస్టాక్ చేయించానండి. లాస్ట్ వీడియోలో చాలా మంది అడిగారు, నేను కొంతమందికి సోల్డ్ అయితే చెప్పాను. మళ్ళీ ఎవరికైనా కావాలంటే ప్లీజ్ పింక్ చేయండి నాకు. చాలా బాగుందండి ఈ డ్రెస్ అయితే. మంచి స్ట్రైట్ కట్ లో పార్టీ వేర్ టైప్ చూస్తుంటే ఇలా అయితే వెళ్ళిపోవచ్చు. ఇలా రౌండ్ నెక్ వచ్చి ఇక్కడ యోక్ పార్ట్ అంతా కూడా మంచి హ్యాండ్ వర్క్ అండి. వర్క్ అయితే చాలా నీట్ గా అయితే ఉంది. బాగా హైలైట్ అయిందండి యోక్ పార్ట్ అంతా. అండ్ 3/4 హ్యాండ్స్ కూడా ఇలా వర్క్ అయితే వస్తుంది. అండ్ అక్కడక్కడ చిన్న చిన్న బుటీస్ లాగా ఇలా వర్క్ అయితే వచ్చేసిందండి. అండ్ ఇది straight cut model with cotton lining అయితే వస్తుందండి. మంచి షిమ్మర్ మెటీరియల్ అండి, షైనింగ్ అయితే ఉంటుంది. అండ్ ప్యాంట్ వచ్చేసి ఇలా సెల్ఫ్ కలర్ లోనే ప్యాంట్ అయితే ఉంటుంది. అండ్ దుపట్టా వచ్చేసి ఇలా ఆర్గంజా కట్ వర్క్ దుపట్టా అయితే వస్తుందండి. ఇది 1650 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXL size available. And next వచ్చేసి ఇది మల్చందేరి ఫ్యాబ్రిక్ లో అయితే ఉంటుందండి. ఇలా రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ అంతా కర్దానా వర్క్ అండ్ పర్ల్ వర్క్ అయితే వచ్చేసింది. మంచి మెహందీ గ్రీన్ కలర్ లో అయితే ఉందండి. అండ్ 3/4 హ్యాండ్స్ కూడా ఇలా వర్క్ అయితే ఉంటుంది. మిడిల్ లో అంతా ఫ్రిల్స్ ఉంటాయండి. ఎలైన్ ప్యాటర్న్ ఉంటుంది, విత్ లైనింగ్ వస్తుంది.
అండ్ ప్యాంట్ వచ్చేసి ఇలా సెల్ఫ్ కలర్ లోనే ప్యాంట్ ఉంటుంది. అండ్ ఇలా contrast dupatta, organza, soft organza dupatta అయితే వస్తుందండి. ఇది 1699 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXL size available. And next వచ్చేసి ఇది కూడా మల్చందేరి ఫ్యాబ్రిక్ లో అయితే ఉంటుందండి. మంచి డార్క్ పింక్ అండి, కొంచెం రాణి పింక్ టైప్ లో అయితే ఉంటుంది. వీనెక్ వచ్చేసి అండ్ మిడిల్ లో యోక్ పార్ట్ లో ఇట్లా సింపుల్ గా బటన్స్ తో అయితే హైలైట్ చేశారు. అండ్ కింద దామన్ పార్ట్ అంతా కూడా మంచి యాప్లిక్ వర్క్ టైప్ లో ఇట్లాగా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇచ్చేసారండి. చాలా బాగుంది, విత్ లైనింగ్ అయితే వస్తుందండి. అండ్ ప్యాంట్ వచ్చేసి ఇలా సెల్ఫ్ కలర్ లోనే ప్యాంట్ అయితే ఉంటుంది. అండ్ దుపట్టా వచ్చేసి ఇలా దుపట్టా ఆల్ ఓవర్ అంతా కూడా ఇలా బుటీ వర్క్ అయితే ఉంటుందండి. ఇది 1699 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXL size available. M to XXXL అండి. M to XXXL size available. And next వచ్చేసి ఇది కూడా మల్చందేరి ఫ్యాబ్రిక్ లో అయితే ఉంటుందండి. మంచి గ్రే కలర్ అండి, కొంచెం డార్క్ బ్రౌనిష్ గ్రే లాగా అయితే ఉంటుంది. ఇట్లా బకెట్ నెక్ టైప్ లో వచ్చేసి ఇక్కడంతా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుందండి. అండ్ కిందంతా కూడా ఆల్ ఓవర్ అంతా ఇలాగా ఫ్లవర్ వర్క్ అయితే వస్తుందండి. మొత్తం విత్ లైనింగ్ ఉంటుంది, కాటన్ లైనింగ్ అయితే వస్తుందండి. అండ్ ప్యాంట్ వచ్చేసి ఇలా సెల్ఫ్ కలర్ లోనే ప్యాంట్ ఉంటుంది. అండ్ దుప్పటా వచ్చేసి ఇలా దుప్పటా ఆల్ ఓవర్ అంతా ఇలా బుటీ వర్క్ అయితే ఉంటుందండి. ఇది 1799 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXXL size available. And next వచ్చేసి ఇది కూడా మల్చందేరి ఫ్యాబ్రిక్ లో అయితే ఉంటుందండి. మంచి పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్ లో అయితే వచ్చేసింది. ఇలా రౌండ్ నెక్ వచ్చి దీన్ని కిందంతా యోక్ పార్ట్ అంతా కూడా ఇలాగా పర్ల్ వర్క్ అండ్ కర్దానా వర్క్ తో అయితే హైలైట్ చేశారు. ఇది కలీ ప్యాటర్న్ లో అయితే ఉంటుందండి, విత్ లైనింగ్ వస్తుంది. అండ్ ప్యాంట్ వచ్చేసి కాంట్రాస్ట్ కలర్ లో ప్యాంట్ అయితే ఉంటుందండి. అండ్ దుపట్టా వచ్చేసి ఇలా మల్చందేరి దుపట్టా అండి. దుపట్టా ఆల్ ఓవర్ అంతా కూడా ఇలా పర్ల్ వర్క్ అయితే వస్తుంది. అండ్ ఇది 1799 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXL size available. And next వచ్చేసి ఇది ఖాదీ కాటన్ లో అయితే ఉంటుందండి. మంచి ఆఫ్ వైట్ కలర్ లో అయితే వస్తుంది. ఇలా రౌండ్ నెక్ వచ్చేసి అండ్ యోక్ పార్ట్ అంతా ఇలా కాంట్రాస్ట్ కలర్ తో ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇచ్చేసారు. అండ్ కిందంతా కూడా బ్రష్ పెయింట్ అయితే వస్తుందండి. ఇట్లాగా బ్రష్ పెయింట్ అయితే వస్తుంది. కలీ ప్యాటర్న్ లో అయితే ఉంటుంది, విత్ కాటన్ లైనింగ్ వస్తుందండి. అండ్ ప్యాంట్ వచ్చేసి ఇలా సెల్ఫ్ కలర్ లోనే ప్యాంట్ అయితే ఉంటుంది. అండ్ ఇలా దుపట్టా అండి, కాటన్ దుపట్టా వచ్చేసి దుపట్టా ఆల్ ఓవర్ అంతా కూడా ఇలా బ్రష్ పెయింట్ అయితే వస్తుందండి. ఇది 1899 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXL size available. And next వచ్చేసి ఇది మంచి మల్చందేరి ఫ్యాబ్రిక్ లో అయితే ఉందండి. మంచి బ్లాక్ కలర్ లో అయితే ఉంది. లాస్ట్ టైం ఇదే మోడల్లో కొంచెం బకెట్ నెక్ టైప్ లో అయితే తీసుకొచ్చానండి. ఇప్పుడు ఇదే మోడల్లో కొంచెం ఇట్లా రౌండ్ నెక్ లాగా అయితే వస్తుందండి. అండ్ యోక్ పార్ట్ అంతా ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చేస్తుంది. అండ్ హ్యాండ్స్ కూడా ఇలా వర్క్ అయితే ఉంటుందండి. అండ్ కింద ఇదంతా మిడిల్ పార్ట్ అంతా కూడా వర్క్ అయితే వచ్చేస్తుందండి. ఇట్లాగా మంచి సాఫ్ట్ ఫ్యాబ్రిక్ లో అయితే ఉంటుందండి, విత్ కాటన్ లైనింగ్ వస్తుంది.
అండ్ ప్యాంట్ వచ్చేసి ఇలా సెల్ఫ్ కలర్లోనే ప్యాంట్ ఉంటుంది. అండ్ దుపట్టా ఆల్ ఓవర్ అంతా కూడా ఇలా రెడ్ కలర్తో బుటీస్ అయితే వచ్చినాయండి. ఇది 1999 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXXL size available. Next వచ్చేసి ఇది మంచి daily wear and office wear purpose అయితే యూస్ చేయొచ్చండి. మంచి లావెండర్ కలర్లో అయితే వచ్చేసింది. ఇలా చైనీస్ కాలర్ అయితే వచ్చిందండి. మిడిల్లో 3 బటన్స్ అయితే వచ్చినాయి. అండ్ ఆల్ ఓవర్ అంతా ఇలాగా వైట్ కలర్తో డిజైన్ అయితే వచ్చిందండి. 3/4 హ్యాండ్స్ అండ్ ఇది వితౌట్ లైనింగ్ ఉంటుంది కానీ చాలా థిక్ గానే ఉంటుందండి మెటీరియల్. మంచి రేయాన్ ఫ్యాబ్రిక్లో అయితే వస్తుంది. అండ్ ప్యాంట్ వచ్చేసి ఇలా సెల్ఫ్ కలర్లోనే ప్లెయిన్ ప్యాంట్ అయితే వస్తుందండి. ఇలా ప్లెయిన్ ప్యాంట్ అయితే వస్తుంది. అండ్ ఆర్గంజా దుపట్టా అయితే వస్తుందండి. ఇట్లాగా 899 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXL size available. And next వచ్చేసి ఇది మంచి పర్పుల్ కలర్లో అయితే ఉందండి. ఇలా రౌండ్ నెక్ వచ్చేసి అండ్ ఇక్కడ బటన్స్ లాగా అయితే ఉంటుంది. ఆల్ ఓవర్ అంతా ఇలా డిజైన్ వస్తుంది. Straight cut model without lining ఉంటుంది. మంచి రేయాన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. అండ్ స్ట్రైట్ ప్యాంట్ వస్తుందండి. ఇట్లాగా ప్లెయిన్ ప్యాంట్ అండ్ ఆర్గంజా దుపట్టా వస్తుంది. 899 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXL size available. And next వచ్చేసి ఇది మంచి గ్రీన్ కలర్లో అయితే వచ్చేసిందండి. ఇది చైనీస్ కాలర్ వస్తుందండి. ఇట్లా మిడిల్లో 3 బటన్స్ అయితే వస్తాయి. ఇలా స్ట్రైట్ కట్ మోడల్లో ఉంటుంది. అండ్ ప్యాంట్ వచ్చేసి ఇలా ప్యాంటుకు కూడా డిజైన్ అయితే వస్తుందండి. ఇట్లాగా బుటీ డిజైన్ లాగా అయితే వస్తుంది. అండ్ దుపట్టా సాఫ్ట్ మెటీరియల్తో ఇలాగా పెద్ద దుపట్టా అయితే వస్తుందండి. M to XXL size available. 899 free shipping అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది మంచి ఆరెంజ్ కలర్లో అయితే ఉంది. ఆల్ ఓవర్ అంతా ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చేసిందండి. మంచి గోల్డిష్ ఎల్లో కలర్తో ఆల్ ఓవర్ అంతా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుంది. చైనీస్ కాలర్ అయితే వస్తుందండి. అండ్ ఇక్కడ బటన్స్ అయితే వచ్చినాయి చైనీస్ కాలర్ కింద. అండ్ ఇది స్ట్రైట్ కట్ మోడల్లో ఉంటుంది. విత్ లైనింగ్ వస్తుందండి. విత్ లైనింగ్ తోనే వస్తుంది. అండ్ ప్యాంట్ వచ్చేసి ఇలా సెల్ఫ్ కలర్లోనే ప్యాంట్ అయితే ఉంటుంది. అండ్ ఇలాగా చిఫాన్ దుపట్టా అయితే వస్తుందండి. ఇట్లాగా 899 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXL size available. And next వచ్చేసి ఇది కాటన్ ఫ్యాబ్రిక్లో అయితే ఉంటుందండి. రౌండ్ నెక్ వచ్చేసి ఇలా ఎలైన్ ప్యాటర్న్ టైప్లో అయితే ఉంటుంది. ఇటు సైడ్ ఇటు సైడ్ ఇట్లా లేస్ లాగా అయితే వస్తుంది. అండ్ మిడిల్లో ఇదంతా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చేసిందండి. వితౌట్ లైనింగే ఉంటుందండి. 60-60 కాటన్ వితౌట్ లైనింగ్ ఉంటుంది. అండ్ ప్యాంట్ వచ్చేసి సెల్ఫ్ కలర్లోనే ప్యాంట్ అండ్ కాటన్ దుపట్టా అయితే వస్తుందండి. ఇది M to XXXL size available. 999 free shipping అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది వర్టికన్ ఫ్యాబ్రిక్లో అయితే ఉంటుందండి. మంచి గ్రే అండ్ ఆరెంజ్ కాంబినేషన్లో అయితే వచ్చేసింది. ఇట్లా రౌండ్ నెక్ వచ్చి కిందంతా కూడా ఇట్లాగా మిర్రర్ వర్క్ అయితే వస్తుందండి. అండ్ 3/4 హ్యాండ్స్, అక్కడక్కడ ఇలా బుటీ వర్క్ అయితే ఉంటుంది. విత్ లైనింగ్ వస్తుందండి. Straight cut model. And pant వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ కలర్లో ప్యాంట్ అయితే వస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసి ఇలా బెనారస్ దుపట్టా అయితే వస్తుందండి. ఇది 999 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXL size available.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది మంచి మెహందీ గ్రీన్ కలర్లో అయితే ఉందండి. రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్లో అయితే వస్తుంది. అండ్ ఇటు ఇక్కడ యోక్ పార్ట్లో ఇటు సైడ్, దామన్ పార్ట్లో అటు సైడ్ ఇలాగా యాప్లిక్ వర్క్ టైప్లో అయితే ఇచ్చారండి వర్క్ వచ్చేసి. అండ్ ఇది స్ట్రైట్ కట్ మోడల్ ఉంటుంది, విత్ లైనింగ్ వస్తుందండి. అండ్ ప్యాంట్ వచ్చేసి ఇలా సెల్ఫ్ కలర్లోనే ప్యాంట్ అయితే ఉంటుంది. అండ్ ఆర్గంజా వీవింగ్ దుపట్టా అయితే వస్తుందండి. ఇది 999 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXL size available. And next వచ్చేసి ఇది చాలా మంది అడిగారండి రీస్టాక్ చేయమని, మళ్ళీ రీస్టాక్ అయితే చేశాను. మంచి ఆరెంజ్ అండ్ gold కాంబినేషన్లో అయితే వచ్చేసింది. ఇట్లా రౌండ్ నెక్ వచ్చి ఇక్కడ అంతా కూడా స్టోన్ వర్క్ అయితే వచ్చిందండి. అక్కడక్కడ చిన్న చిన్న బుటీస్ లాగా ఇలా స్టోన్ వర్క్ అయితే వచ్చేసింది. Straight cut model with lining ఉంటుందండి. అండ్ ప్యాంట్ వచ్చేసి సెల్ఫ్ కలర్లోనే ప్యాంట్ ఉంటుంది. అండ్ కాంట్రాస్ట్ gold కలర్ దుపట్టా అయితే వస్తుందండి ఇట్లాగా. ఇది 1099 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXL size available. And next వచ్చేసి ఇది షిమ్మర్ టిష్యూ ఫ్యాబ్రిక్లో అయితే వస్తుందండి. మంచి డార్క్ గ్రీన్ అండి, డార్క్ గ్రీన్ కలర్లో అయితే వచ్చేసింది. వీనెక్ అయితే వచ్చేసింది. అండ్ దీని చుట్టూ ఇట్లా హ్యాండ్ వర్క్ అయితే వస్తుందండి. అండ్ కింద దామన్ పార్ట్లో వచ్చేసి ఇదంతా మంచి డిజైన్ అయితే వచ్చేసింది. అండ్ ఈ straight cut model with lining ఉంటుందండి. అండ్ ప్యాంట్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ కలర్లో ప్యాంట్ అయితే వచ్చేసింది. అండ్ షిమ్మర్ టిష్యూ ఫ్యాబ్రిక్ తోనే దుపట్టా అయితే వస్తుందండి. ఇలాగా 1299 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXL size available. ఇది మంచి రస్ట్ ఆరెంజ్ కలర్లో అయితే ఉందండి. ఇట్లా రౌండ్ వి టైప్లో వచ్చేసి దీని చుట్టూ ఇలాగా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చేసింది. అండ్ దామన్ పార్ట్లో కూడా ఇలాగా వైట్ కలర్తో కాంట్రాస్ట్ కలర్తో ఇలాగా ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అయితే వచ్చేసిందండి. అండ్ హ్యాండ్స్ మీద కూడా ఇలా వర్క్ అయితే ఉంటుంది. అండ్ ఇలా కట్ వర్క్ లాగా అయితే వస్తుందండి హ్యాండ్స్కి. అండ్ ఇది straight cut model with cotton lining అయితే వస్తుందండి. మంచి సాఫ్ట్ సిల్క్ మెటీరియల్లో అయితే ఉంటుంది. అండ్ ప్యాంట్ వచ్చేసి ఇలా సెల్ఫ్ కలర్లోనే ప్యాంట్ అయితే ఉంటుంది. అండ్ సాఫ్ట్ ఆర్గంజా దుపట్టా అయితే వస్తుందండి. ఇలా కాంట్రాస్ట్ కలర్తో సాఫ్ట్ ఆర్గంజా మెటీరియల్లో దుపట్టా అయితే వస్తుందండి. ఇది 1299 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXL size available. And next వచ్చేసి ఇది షిమ్మర్ టిష్యూ ఫ్యాబ్రిక్లో అయితే ఉంటుందండి. మంచి dark grey and pink కాంబినేషన్లో అయితే వచ్చేసింది. చాలా డిఫరెంట్ కాంబినేషన్ అండి. రౌండ్ నెక్ వచ్చేసి ఇక్కడ ఇదంతా కూడా జర్దోసి వర్క్ టైప్ అయితే వచ్చేసింది కాంట్రాస్ట్ కలర్స్తో. అండ్ కిందంతా కూడా ఇలా ఫ్లవర్ డిజైన్ అయితే ఉంటుందండి. ఈ straight cut model with lining వస్తుంది. ఆల్ ఓవర్ అంతా ఇలాగా బుటీ వీవింగ్ అయితే వస్తుందండి మిడిల్లో. అండ్ ప్యాంట్ వచ్చేసి ఇలా సెల్ఫ్ కలర్లోనే ప్యాంట్ అయితే ఉంటుంది. అండ్ ఇలా కాంట్రాస్ట్ కలర్తో ఇలాగా షిమ్మర్ టిష్యూ మెటీరియల్లోనే దుపట్టా అయితే వస్తుందండి. 1299 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXL size available.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది మంచి gold కాంబినేషన్లో అయితే వచ్చేసిందండి. రౌండ్ నెక్ వచ్చేసి దీని చుట్టూ ఇలా హ్యాండ్ వర్క్ అయితే ఉంటుంది. పర్ల్ వర్క్ అండ్ కర్దానా వర్క్ అయితే ఉంటుందండి. అండ్ 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ మీద కూడా ఇలా డిజైన్ అయితే వస్తుంది. అండ్ మిడిల్లో అంతా ఇలాగా బుటీ కర్దానా వర్క్ అయితే వస్తుందండి, బుటీ వర్క్. అండ్ కింద దామన్ పార్ట్ వచ్చేసి ఇలా అంతా డిజైన్ అయితే వస్తుందండి. దామన్ పార్ట్ అంతా straight cut model with lining ఉంటుందండి. అండ్ ప్యాంట్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ కలర్తో ఇలా ప్యాంట్ అయితే వస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసి ఇలా షిమ్మర్ టిష్యూ మెటీరియల్లోనే దుపట్టా అయితే వస్తుందండి. 1299 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXL size available. And next వచ్చేసి ఇది మంచి వైలెట్ అండ్ లెమన్ ఎల్లో కాంబినేషన్లో అయితే వచ్చేసిందండి. రౌండ్ నెక్ వచ్చేసి ఇక్కడ కిందంతా కూడా ఇలా gold కలర్తో ఇలా వర్క్ అయితే వచ్చేసిందండి. కర్దానా వర్క్ అండ్ పర్ల్ వర్క్ అయితే హైలైట్ చేశారు. అండ్ 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్కి ఇలా కాంట్రాస్ట్ కలర్ లెమన్ ఎల్లో కలర్తో అయితే ఇలా ప్యాచ్ వర్క్ లాగా అయితే ఇచ్చేసారండి హ్యాండ్స్కి. అండ్ కిందంతా ఇలా బుటీ వర్క్ అయితే వస్తుంది కర్దానా వర్క్తో. ఇది straight cut model with lining ఉంటుందండి. అండ్ ప్యాంట్ వచ్చేసి ఇలా సెల్ఫ్ కలర్లోనే ప్యాంట్ అయితే వస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ కలర్తో ఆర్గంజా కట్ వర్క్ దుపట్టా అయితే వస్తుందండి. ఇది 1399 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXL size available. And next వచ్చేసి ఇది బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో అయితే వచ్చేసిందండి. చాలా సాఫ్ట్ మెటీరియల్ అండి. షిమ్మర్ మెటీరియల్లోనే సాఫ్ట్గా ఉంటుందండి మెటీరియల్. ఇలా బకెట్ నెక్ వచ్చేసి కిందంతా పర్ల్ వర్క్ అండ్ కర్దానా వర్క్తో చాలా నీట్గా అయితే వచ్చేసింది వర్క్. అండ్ 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్కి ఇలా డిజైన్ అయితే ఉంటుందండి. అండ్ కింద దామన్ పార్ట్ అంతా ఇలా కాంట్రాస్ట్ కలర్తో వైట్ కలర్తో ఇలా డిజైన్ అయితే వచ్చేసింది. Straight cut model with lining అండి, కాటన్ లైనింగ్ అయితే వస్తుంది. అండ్ ప్యాంట్ వచ్చేసి ఇలాగా బ్లాక్ కలర్లోనే ప్యాంట్ అయితే వస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ కలర్తో ఇలాగా దుపట్టా అయితే వస్తుందండి. 1399 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXL size available. And next వచ్చేసి ఇది మల్చందేరి ఫ్యాబ్రిక్లో అయితే వస్తుందండి. మంచి పర్పుల్ కలర్లో అయితే ఉంది. రౌండ్ నెక్ వచ్చేసి దీని కింద అంతా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుందండి. అండ్ 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ మీద కూడా ఇలా వర్క్ అయితే ఉంటుంది. అండ్ కింద అంతా బుటీ వర్క్ అండి. gold కలర్తో ఇలాగా బుటీ వర్క్ అయితే వస్తుందండి. అంబ్రిల్లా టైప్లో అయితే ఉంటుంది టాప్ వచ్చేసి. అండ్ సెల్ఫ్ కలర్లోనే ప్యాంట్ అయితే ఉంటుంది. అండ్ దుపట్టా వచ్చేసి ఇలా కట్ వర్క్ దుపట్టా అయితే వస్తుందండి. ఇది 1399 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXL size available. And next వచ్చేసి ఇది వర్టికన్ ఫ్యాబ్రిక్లో అయితే ఉంటుందండి. బడ్జెట్లో కొంచెం పార్టీ వేర్ టైప్ కావాలంటే ఇట్లా వెళ్ళొచ్చు. మంచి ఆనియన్ పింక్ కలర్ అండి, చాలా క్లాసీ కలర్ అయితే వచ్చేసింది. రౌండ్ నెక్ వచ్చేసి దీని కిందంతా ఇలా gold కలర్తో ఇలా వర్క్ అయితే వచ్చేసిందండి. అండ్ 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా ఇలా బోర్డర్ లాగా వర్క్ అయితే ఉంటుంది. అండ్ ఇలా ఆల్ ఓవర్ అంతా కూడా ఇలా చెమ్కీ వర్క్ అయితే ఉంటుందండి. అండ్ కింద దామన్ పార్ట్ అంతా ఇలా పెద్ద బోర్డర్ లాగా ఇదంతా గ్రాండ్గా అయితే ఇచ్చేసారు వర్క్ కింద దామన్ పార్ట్కి. విత్ లైనింగ్ వస్తుంది, స్ట్రైట్ కట్ మోడల్.
అండ్ ప్యాంట్ వచ్చేసి ఇలా సెల్ఫ్ కలర్లోనే ప్యాంట్. అండ్ ప్యాంట్ కూడా ఇలాగా వర్క్తో అయితే హైలైట్ చేశారండి ఇట్లాగా. అండ్ కట్ వర్క్ దుపట్టా అయితే వస్తుంది. ఇలాగా దుపట్టా ఆల్ ఓవర్ అంతా కూడా ఇలా వర్క్ అయితే ఉంటుందండి. ఇది 1399 ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXL size available.